మీ alludu గారు దేనికోసం వచ్చారో చెప్పలేదు. ఏ? పండక్కి మా alludu గారు జర్మనీ నుంచి వచ్చారండి మా తోటి.
మొదటి పండుగ.
వాళ్ళకి ఒక మంచి విందు భోజనం పెట్టాలని చెప్పేసి మేము ఆలోచించుకున్నాం. దానికి ప్రతిరూపమే ఇప్పుడు మీరు చూస్తున్నది. ఇందులో మేము ఆ మూడు వందల అరవై ఐదు రోజులకి మూడు వందల అరవై ఐదు అని చెప్పేసి ఏదో కాన్సెప్ట్ అనుకున్నాను. కానీ ఆనందంలో అది ఆరు వందల రోజులు దాటిపోయింది, రెండు సంవత్సరాల దగ్గరికి వెళ్ళిపోయింది. ఇందులో డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్, అన్ని రకాల tiffins, drinks, veg, non veg, ఇలాగా ఫుడ్ ఐటమ్ అంటే ఏదైతే ఉంటుందో ప్రతి ఐటమ్ కూడా ఇక్కడ ఉండబడుతుంది. మా alludu గారికి సరదాగా నేను ఇస్తాను. Thank you. అంతే. ఏ? ఉంటాను, మీరు ఎలా ఫ్రీగా మాట్లాడాలి మీరు. బాగుంది, బాగుంది. అర్థమైందా? ఫ్రీగా మాట్లాడాలి. మీరు మీరు కొంచెం బిగపడుతున్నారు, ఏం బిగపడుతున్నారు? అదే అదే మేము తయారు చేస్తాం కదా మిమ్మల్ని. ఆ, ఫ్రీగా మాట్లాడండి సార్. నేను మిమ్మల్ని అడిగానండి, మీరు నాతో మాట్లాడుతున్నారు అంతే. ఇది లోగో ఉంది, ఏం వద్దు సార్. మిమ్మల్ని కానీ మీరు అలాగే మాట్లాడుతున్నారు. నెక్స్ట్ మీరే మాట్లాడి రెడీగా ఉన్నారు. Okay, very good. మా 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 alludu గారి తొలి sankranti పండుగ, పండుగ అది మొదటి పండుగ అండి. ఇది సంక్రాంతికి వచ్చారు. ఈ సంక్రాంతికి ఆయనకి ఏదైనా ఒక మంచి మెమరబుల్ ఏదైనా ఇద్దాం అనుకున్నాను, గిఫ్ట్ ట్రీట్ ఇవ్వాలనుకున్నాను. అందులో భాగంగానే ఈ ఆలోచన వచ్చింది నాకు. ఇలా మాట్లాడాను సార్, పెద్ద ఏం కాదు ఇది. ఏ? నా తర్వాత తీసుకున్నవాడు అదృష్టవంతుడు వాయిస్. నేను మిమ్మల్ని ప్రిపేర్ చేస్తాను కదా, అదిగో ఇప్పుడు రెడీగా ఉన్నారు కదా. సీను వచ్చేయండి, ఎలా వచ్చి వచ్చి లేచిపెట్టాక సీను వజ్రం లేక అలాగే ఉండండి అప్పుడే.
ఓయ్ ప్రణయ్, అమ్మ మధ్యలో నుంచు, ఇద్దరి మధ్యలో నుంచు.
అలాగే ఉండండి.
అది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.